To our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ స్టేట్, జగిత్యాల, ధరూర్. Friends, Bharat petrol pump opposite కొత్త క- షాప్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఇది మన లొకేషన్. గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి Harsha Sri Cars అని కొట్టంగానే మన లొకేషన్ అయితే చూపిస్తుంది సార్. వెహికల్ వచ్చేసి హ్యుందాయ్ సాంట్రో జింగ్ XO variant. Vehicle వచ్చేసి టాప్ మోడలు. వెహికల్ మోడల్ చూసినట్టయితే రెండు వేల ఆరు నవంబరు రెండు వేల ఆరు నవంబర్ రెండు వేల ఏడులో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఏడు జూన్ వరకు వెహికల్ యొక్క Rc అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఒకసారి బంపర్ టు బంపర్ చూడండి. తక్కువ బడ్జెట్లో వెహికల్ కావాలనుకునే వాళ్ళు వేడి వెహికల్కు సంబంధించిన ఫుల్ వీడియో చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, వెహికల్ చూసినట్టయితే హ్యుందాయ్ సాంట్రో జింగ్ XO వేరియంట్. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది. వెహికల్ వచ్చేసి ఫ్యూల్ టైప్ చూసినట్టయితే only petrol. Bumper to bumper మొత్తం చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది, ప్రజెంట్ బ్రోకెన్ ఉంది. ఒకసారి చెక్ చేసుకోవచ్చు. బానట్ పైన మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి, మీకు వీడియోలో క్లియర్గా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, రైట్ సైడ్ ఆప్రాన్ కానీ, వెహికల్ యొక్క సెషన్ నెంబర్ కానీ, ఫ్రంట్ రేడియేటర్ పట్టి కానీ, లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. షోరూమ్ నుంచి వచ్చిన బానట్టే ఉంది. Engine thousand eighty six cubic capacity, one point one litre petrol engine. Vehicle mileage పరంగా అయితే ఎయిటీన్ ప్లస్ అయితే మైలేజ్ ఉంది సార్. ఒకసారి వీడియోలో మొత్తం చూసుకోండి. చూసుకోవచ్చు. సెకండ్ ఓనర్ పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ అయి ఉంది సార్. ఇది మన లొకేషను. కొత్త పార్కింగ్ అయితే మనం తీసుకోవడం జరిగింది. భారత్ పెట్రోల్ పంప్ ఆపోజిట్లో మెయిన్ రోడ్డు, కరీంనగర్ హై కరీంనగర్ నుంచి హైదరాబాద్, ఆ, జగిత్యాల నుంచి కరీంనగర్ హైదరాబాద్ వెళ్ళే వే సార్ ఇది. ఇంతకుముందు సర్వీసింగ్ సెంటర్లో మన షాప్ ఉండే. ఫ్రంట్ టైర్ చూసినట్టయితే వందకు వంద పర్సెంట్ ఉంది. సిల్ టైరే ఉంది, బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ. చూసుకోవచ్చు. ఇది వచ్చేసి షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. ఈ వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి సార్. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్తోనైతే పిల్లర్స్ ఉన్నాయి. సీట్ కవర్లు కంపెనీ సీట్ కవర్లే ఉన్నాయి. రీడింగ్ చూసినట్టయితే లక్ష ఏడు వేల కిలోమీటర్, జెన్యున్ ఓడోమీటర్, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ ప్లేయర్ ఉంది. మనకు మాన్యువల్ గేర్ బాక్సు, మనకు రేరు విండోస్, పవర్ విండోస్ కూడా అవైలబుల్లో ఉంటాయి.
బ్యాక్ సైడ్ టైర్లు, సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు. కంపెనీ సీట్ కవర్లు ఉన్నాయి. చిన్న ఫ్యామిలీకి అయితే చాలా మంచి వెహికల్ సార్. బిల్డ్ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. ఎయిటీన్ దాకా మైలేజ్ అయితే మనకు హైవేలో ఎయిటీన్ దాకా వస్తుంది. ఇక సిటీ మైలేజ్ అంటే మనం వాడిన దాన్ని బట్టి మైలేజ్ అనేది ఇస్తాయి సార్. చిన్నగా క్వార్టర్ ఫెండర్ పైన చిన్నగా left side, right side rear door పైన, క్వార్టర్ ప్యానల్ పైన చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. Back tyre, right side right tyre చూసినట్టయితే ఇది సెవెంటీ పర్సెంట్ అయితే కండిషన్లో ఉంది. రూఫ్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. వెహికల్లో ఎక్సో వేరియంట్ కాబట్టి బ్యాక్ సైడ్ వైపర్ వస్తుంది, విత్ డిఫోగర్ అనేది ఉంటుంది. వెహికల్ వచ్చేసి రెండు వేల ఆరు గ్లాసే ఉంది ఇప్పటి వరకు. హ్యుందాయ్ సాంట్రో జింగ్ ఈకో జిఎల్ఎస్, సారీ, హ్యుందాయ్ సాంట్రో జింగ్ XO variant. Dicky సాక్సులు అనేది కంపల్సరీ వేసుకోవాలి సార్. ఇది డిక్కీ ఆగుతలేదు. స్టెప్నీ టైర్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. లెఫ్ట్ సైడ్ రైట్ టైర్ చూసినట్టయితే ఇది సిక్స్టీ పర్సెంట్ ఉంది సార్. చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ పిల్లర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ వెహికల్ ప్రజెంట్ మన దగ్గరనే పార్కింగ్లో అవైలబుల్ ఉంటుంది. ఎవరైనా వచ్చే ముందు నాకు కాల్ చేసి రావచ్చు. ఫ్రంట్ లెఫ్ట్ రైట్ సైడ్ రెండు సిల్ టైర్సే ఉన్నాయి. చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ చిన్న డెంట్ అయితే ఉంది. ఫెండర్ పైన చిన్న డెంట్ ఉంది. మల్టిపుల్ స్క్రాచెస్ ఉంటే ఆ టచ్ అప్స్ అయితే చేయించడం జరిగినాయి ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి హ్యుందాయ్ సాంట్రో జింగ్ ఆ X O variant, two thousand six November, two thousand seven జనవరిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఏడు జూన్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే రెన్యువల్ అయింది. ఇది తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఏపీ వాళ్ళు ఈ వెహికల్ అయితే ఆల్రెడీ తెలంగాణలో గ్రీన్ ట్యాక్స్ అనేది కట్టడం జరిగింది. సెకండ్ ఓన్ ఓనర్ పేరు పైన ఉంది.
వెహికల్ సంబంధించిన సెకండ్ కీ లేదు, single key, central lock system ఉంది. వెహికల్ యొక్క రీడింగ్ చూసినట్టయితే ఒక లక్ష ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ఆ మూడు టైర్, ఆ, ఒక టైరు స్పేర్ టైర్ చూసినట్టయితే అది ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. మిగిలిన టైర్లన్నీ సెవెంటీ పర్సెంట్ కండిషన్లో ఉన్నాయి. ఇది మన లొకేషను. మీకు ఈజీ ఈజీ లొకేషన్ సార్. ఎవరైనా వచ్చే ముందు నాకు కాల్ చేయండి. ఇక్కడ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది. మనం చిన్నగా ఆఫీస్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఇంతకుముందు పైన సర్వీసింగ్ సెంటర్లో ఉండడం జరిగింది. ఇప్పుడు ఇది మన ఆ, ఇది ఒక టూ త్రీ ఇయర్స్ అయితే అగ్రిమెంట్ చేసుకొని మనం ఈ పార్కింగ్ అనేది తీసుకోవడం జరిగింది. ఆ ముందు మనకు వెహికల్ పెట్టడానికి స్పేస్ ఉంది. లోపల కూడా వెహికల్ కూడా చాలా ఆ, ఒక ఇరవై ఇరవై ఐదు వెహికల్ దాకా మనకు పార్కింగ్ అవ- సౌకర్యం అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే, వెహికల్ కావాలనుకుంటే నా నెంబర్ కాల్ చేయండి, nine six zero triple three four six eight two. Okay sir, thank you for watching. జై హింద్.